చర్యలు తీసుకోవాలి స్పాంజర్ పై వెంటనే.
రైట్.
Sunflower, sunflower. ఏమేం పంట ఏమేం పెట్టినారు చెప్పండి.
గోయాల పూజారి గంగమ్మ. అన్ని కాయగూరలు పెడితే ఏమి రావు, అంత దుమ్మకు సరి పంట రాలిపోతుంది.
థర్మాస్. ఏం దాని నుంచి?
ఏం పంట రాదు. 2 లక్షలు పంట పెడితే 50,000 కూడా మిగులుతుంది దాంట్లో. ఏమంటే దుమ్మ నుంచి
అన్ని ఫ్యాక్టరీలు ఒకటే ఫ్యాక్టరీ కాదు, ఆ ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ అన్ని ఫ్యాక్టరీలది వస్తుంది.
ఏడిపోయింది దుమ్మ ఊర్లకల్లా పోయింది కదా.
పంట నష్టపరిహారం ఇస్తామా?
పంట నష్టపరిహారం ఏమి ఇస్తారా?
పంట అంతా నష్టమే, మాకేమి లేదు, ఏం వచ్చలేదు.
ఎకరాకి 4,000, 4 ఎకరాల తోట కట్టి పరా 15,000 ఇస్తారు ఏడాదికి, సంవత్సరంకి 15,000 ఇస్తారు.
4 ఎకరాలకు కలిసి మీకు ఎంత అయితే గిట్టుబాటు అవుతుంది?
ఎంత గిట్టుబాటు అవుతుంది? 20-30 వేలన్నా రాకుంటే మేము లక్షలు లక్షలు పెట్టి ఏం తినాలా? ఇదే ఊర్లో జనం పెద్దలు
మీరు అధికారస్తులను ఎవరు నడి
అది అంతే, ఇంత ఇచ్చేది ఇంత ఇచ్చేది అంటారు.
పెట్టించుకారు,
ఎంఆర్ఓని కానీ లేదా ఎంపీడీ
పెద్దలు ఎంఆర్
ఎంఆర్
కానీ
పెట్టించుకారు,
పమ్మార్క పోలేదు
అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ
సెక్రటరీ పెట్టించుకారు, సారాలు పెట్టించుకారు, ఎవరు పెట్టించుకారు.
మా ఊర్లో, ఎంఆర్ పమ్మార్త పోలేదు. ఈడే ఊర్లో వాళ్ళే ఊరికి పోయినామంటే.
ఈ ఫ్యాక్టరీ పడితే
తీసుకుపోతే ఇస్తాం కదా, దుమ్మ దుడ్లు ఇస్తాం కదా అంటారు. ఏం చేయమంటారు?
ఎన్ని ఎకరాలు ఉందా అనేది?
తోట 4 ఎకరాలు ఉంది, బయలు భూమి 3 ఎకరాలు ఉంది. 3 ఎకరాలకు ఇచ్చలేదు దుమ్ము అసలు. 4 ఎకరాలు తోట కొంటే 4,000 ఇస్తారు సంవత్సరం.
ఫ్యాక్టరీ.
సంవత్సరం 4,000 మాత్రమే,
4,000 మాత్రమే, ఎకరాకు 4,000, 4,000.
ఎకరాకు 4,000.
పంట వచ్చినా పంట రావట్లేదు.
పంట రావట్లేదు, ఏం పంట లేదు. 2 లక్షలు పెడితే లక్ష కూడా మిగులు.
ఏం పంట వేసినా అట్లే వెళ్ళిపోతుంది.
మండలం నేమకల్లు గ్రామానికి సంబంధించి ఇవాళ పంటల పరిశీలన కార్యక్రమానికి సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ పంట పొలాలు పరిశీలిస్తూ ఉంటే నిజంగా రైతుల బాధ వర్ణనాతీతం. ఇవాళ దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. 20 సంవత్సరాల క్రితం ఇక్కడంతా కూడా ఫ్యాక్టరీలు నిర్మాణం చేసినారు. స్పాంజర్ ఐరన్ పరిశ్రమలు అని చెప్పి 5 పరిశ్రమలు ఇక్కడ స్థాపించినటువంటి వారు చాలా తక్కువ ధరతో ఇవాళ ఆనాడంతా కూడా కొనుగోలు చేసి ఫ్యాక్టరీ నిర్మాణం చేసినారు. కానీ ఫ్యాక్టరీ నిర్మాణానికి అనుమతులు వచ్చినా కూడా నిబంధనలు పాటించడంలే. నిబంధనలు పాటించకపోవడం వల్లే మొత్తం అంతా కూడా ఇవాళ పంటలన్నీ కూడా పండడంలే.
దాదాపు 800-900 ఎకరాలకు సంబంధించినటువంటి పంట పొలాలన్నీ కూడా ఇవాళ బీడుగా మారేటువంటి ప్రమాదం ఇక్కడ కనపడతా ఉంది. ఇవాళ మొత్తం అంతా కూడా ఇవాళ ఫ్యాక్టరీ నుంచి దుమ్ము ధూళి వల్ల, ఇవాళ పొల్యూషన్ వల్ల ఇవాళ అంతా కూడా నష్టం జరుగుతూ ఉంటే 4-5 ఏళ్ళుగా ఏమి మాట్లాడటంలే వాళ్ళు ఫ్యాక్టరీలు స్థాపించిన తర్వాత. ఆ తర్వాత ఎకరాకు 2,200 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా సరిపోదు. ఇది దాదాపు ఎకరాకు 30,000 40,000 రూపాయలంతా కూడా నష్టపోతూ ఉన్నారు. ఇక్కడంతా పత్తి పంట పెడతా ఉన్నారు, సన్ఫ్లవర్ పెడతా ఉన్నారు, వేరుశనగ పంట పెడతా ఉన్నారు, అనేక రకాలంతా కూడా పంటలు పెడతా ఉన్నారు. ఇవాళ కూరగాయల పంటలు కూడా పెడతా ఉన్నారు. ఇవాళ అన్ని పంటలు కూడా ఇవాళ పోతా ఉన్నాయి. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ఈ 5 ఫ్యాక్టరీలకు సంబంధించి మేనేజర్ ఒక్కరే. ఇవాళ వారు కూడా అంతా కూడా పెడజేమ పెడతా ఉన్నారు. ఏదో రకంగా దీన్ని మేనేజ్ చేస్తూ ఉన్నారు. రైతులంతా కూడా నిజంగానే ఇదంతా కూడా బ్రతికినా కూడా బ్రతికినట్టుగా లేరు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఆ రకంగా ఉంటా ఉంది. ఇవాళ కొంతమంది పొలాలు అమ్ముకుంటా ఉన్నారు. ఎందుకు ఉపయోగపడని పొలాలు అనేటువంటి పరిస్థితుల్లో వారందరూ కూడా తల్లిని, ఇవాళ భూమి అంటే తల్లి లాంటిది, అట్లాంటి ఇవాళ తల్లిని కూడా దూరం చేసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, పర్యావరణ పరిరక్షణ పేరు మీదుగా ఇవాళ అంతా దోపిడీ జరుగుతూ ఉంది కదా, ఎక్కడున్నారు అధికారులు? నేను అంటా ఉన్నా, ఈ పొల్యూషన్ సంబంధించినటువంటి విషయంలో మీరు ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పి అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ అంశం మీద ఇవాళ కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని పోవడానికి ఇదంతా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ అధికారంలో వచ్చింది. ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ వారు అధికారంలో ఉంటా ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ అంటా ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి, నేనంతా కూడా పర్యావరణ పరిరక్షణ పేరు మీదుగా ఆయన కూడా అంతా కూడా దీన్ని కాపాడాలని చెప్పి ఇవాళ గోదావరి జిల్లాలో పర్యటన చేస్తానంటా ఉన్నాడు. నేనంటా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మేమంతా కూడా నేమకల్లు రైతుల తరఫున, రాయదుర్గంలో ఉన్నటువంటి అంతా కూడా నష్టపోతున్న రైతుల తరఫున నేను మాట్లాడుతా ఉన్నా. ఇవాళ మా బృందం అంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ ప్రాంతం వచ్చి పర్యటన చేయమంటా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారిని. అదేవిధంగా వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళని కాపాడుకోవాలి. ఇవాళ 2,200 రూపాయలు ఎకరా కాదు ఇవ్వాల్సింది. ఏ రకంగా పంట పెట్టారు, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత నష్టం జరిగింది, ఆ రకంగా అంచనా వేసి దగ్గరున్నటువంటి పొలాలకు ఎకరాకు 40,000 రూపాయలు ఇవ్వాలి. ఇతర పొలాలకంతా కూడా ఎకరాకు 30,000 రూపాయలు ఇవ్వాలి. ఆ పంటను అంచనా వేసి ఆ రకంగా నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నేను వారందరికీ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీన్ని పెడజేమని పెడితే ఇదంతా కూడా ఇక్కడ వచ్చి మేము పరిశీలించడం అంటే ఏదో ఆషామాషి వ్యవహారం కాదు ఇది. మేము చివరి వరకు రైతుల తరఫున నిలబడేటువంటి వాళ్ళం. ఊపిరి ఉన్నంత వరకు వాళ్ళ పక్షమే నిలబడతాము. వాళ్లకు న్యాయం జరిగేంత వరకు కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంతకాలం ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో ఇట్లాంటి అంశాలు చూస్తూ ఉంటాం. కానీ నేమకల్ అంటే బొమ్మనహాల మండలానికి సంబంధించినటువంటి గ్రామాలు ఇవి. ఆ గ్రామంలోనే ఇంత దారుణం జరుగుతూ ఉంటే అధికారులు ఎక్కడ ఉంటా ఉన్నారు నేను అంటా ఉన్నా. ఇవాళ ప్రధానంగా ఈఎస్పి ట్రాన్స్ఫారం దీన్ని రన్ చేయడం లేదు. అదేవిధంగా ఇవాళ స్టాక్ సంబంధించినటువంటి క్యాప్ ఉంది, ఆ క్యాప్ను కూడా దాన్ని మూసివేయాలి. అదేవిధంగా బ్యాక్ ఫిల్టర్ ఉంది, ఆ బ్యాక్ ఫిల్టర్ కూడా ఇవాళ రన్ చేయడం లేదు. ప్రతి ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా రహదారి ఉంది కదా, దానికి సీసీ రోడ్ల నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఫ్యాక్టరీకి ఇవాళ ప్రధానంగా ప్లాంటేషన్ ఉండాలి, ఆ ప్లాంటేషన్ కూడా లేదు. అదేవిధంగా ప్రతి కంపెనీలో కూడా ఇవాళ కార్మికులు ఉంటా ఉన్నారు కదా, ఇవాళ ఫస్ట్ మెడికల్ ఎయిడ్ ఉండాలి. ఇవాళ ఎక్కడా లేదు, అక్కడ అసలు కనపడడంలే. ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోకుండా ఏ రకంగా అంతా కూడా ఫ్యాక్టరీ నడుపుతారు నేను అంటా ఉన్నా. మనుషులంతా కూడా నల్లగైపోతా ఉన్నారు, పంట పొలాలు కూడా నల్లగైపోతా ఉన్నాయి, చింత చెట్టు కూడా అంతా కూడా నల్లగైపోయిందంటే మేము అర్ధ గంట ఉంటే కూడా నల్లగా కనపడతాం, ఇంకా అసలు మమ్మల్ని కూడా గుర్తుపట్టేటువంటి వారు కూడా ఉండరు. ఆ రకమైన పరిస్థితి ఉంది. ఇవాళ శ్వాసకోశ వ్యాధులు వస్తూ ఉన్నాయి, చిన్న పిల్లలు కూడా మరణించడం జరిగింది, వృద్ధులు కూడా అంతా కూడా అనారోగ్యం పాలవుతా ఉన్నారు. చాలా మంది అంతా కూడా రైతులందరూ కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఉంటా ఉన్నారు. ఇవాళ సిపిఐగా రైతు సంఘంగా మేము చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి వెంటనే కూడా చిత్తశుద్ధి వెంటనే ఉంటే స్పందించాలి. ఇవాళ కలెక్టర్ ఇక్కడికి వస్తారని చెప్పి అనుకున్నాం, కలెక్టర్కి వినతి పత్రం ఇద్దామని చెప్పుకున్నాం. లేదంటే జాయింట్ కలెక్టర్ వారందరూ కూడా పోస్ట్ పోన్ చేసుకున్నారు, ఇక్కడికి రావడం లేదని తెలిసింది. అయినా కలెక్టరేట్కి పోతాం, కలెక్టర్ని కూడా కలుస్తాం, వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకోవడానికి పోవడానికి కూడా ప్రయత్నం చేస్తాం. రైతుల తరఫున నిలబడతాం, గట్టిగా వాళ్ళ తరఫున ఫైట్ చేస్తాం. అందుకే రైతులు కూడా ఆత్మహత్యల వైపున కూడా ఆలోచించకుండా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘం మీకు అండగా నిలబడుతుంది, చివరి వరకు మీకు నిలబడుతుంది, న్యాయం జరిగే వరకు నిలబడుతుంది. నేమకల్లులో ఉన్నటువంటి వాళ్ళు, హీరేహాళ్ మండలం ఉన్నటువంటి వాళ్ళు, హుద్దేహాల్ మండలానికి సంబంధించినటువంటి ఆ గ్రామాల రైతులందరికీ కూడా భరోసా ఇవ్వడానికి మీ తరఫున సిపిఐగా ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తా. మీరు కూడా మాకు సహకరించండి. అవసరమైనప్పుడు కలెక్టరేట్ గ్రాండే అనంతపురానికి చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా. ఈ కార్యక్రమాన్ని వారి పరిశీలన మాత్రమే చేస్తా ఉన్నాం. అవసరమైనుకుంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా దిగ్బంధనం చేస్తాం, అడ్డుకుంటాం. వారికి న్యాయం జరిగేంత వరకు వదిలే ప్రసక్తే లేదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.